హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే pala munjalu. ఈ పాల ముంజుల్ని సుజీ రవ్వతో చాలా సింపుల్గా చేసి చూపించానండి. ఫస్ట్ టైం చేసేవారైనా ఈ వీడియోని చూసి చాలా ఈజీగా చేసేయచ్చు. సేమ్ బియ్యం పిండితో చేస్తే ఏ టేస్ట్ అయితే వస్తుందో ఈ సుజీ రవ్వతో కూడా సేమ్ టేస్ట్ ఉంటుందండి. అలాగే బియ్యం పిండితో చేసినప్పుడు కొంతమందికి కుదరవు కదా, అలాంటప్పుడు ఇలా బొంబాయి రవ్వతో చేస్తే చాలా బాగా వస్తుందని చెప్పేసి నేను ఈ విధంగా సింపుల్గా చూపించాను మీకు. ఇప్పుడు ఈ పాల ముంజుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి.
pala munjalu తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు శనగపప్పును అయితే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాము.
ఇదిగోండి, ఒక గంట పాటు నానబెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, చాలా బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. నేను తొందరగా ఉడకడం కోసం కుక్కర్లో ఉడికిస్తున్నాను. నానబెట్టుకున్న శనగపప్పును అయితే కుక్కర్లో వేసేసుకోవాలి. ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ అయితే వేస్తున్నానండి. నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు మీరు, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలా కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని చెప్పేసి నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి, శనగపప్పు అయితే ఉడికిపోయింది, చాలా బాగా ఉడికిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ని పక్కకు తీసేసుకొని మెత్తగా స్మాష్ చేసుకుందాము. స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసేసుకుందామండి. చాలా మెత్తగా మెదుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం నేను మెత్తగా అయితే మెదిపేసాను స్మాషర్తో. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకొని పూర్ణాల కింద ప్రిపేర్ చేసుకుందాం పాల ముంజుల్లోకి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం వేసుకోవాలండి. మీరు ఇంకా తీపి స్వీట్ అయితే తక్కువ తింటే కనుక కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ తింటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మొత్తం బెల్లం కరిగి దగ్గరికి వచ్చేంత వరకు, ఉండ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఒకసారి మొత్తం బెల్లం అంతా ఈ పప్పులో కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము. బెల్లం కరిగి పలచగా అవుతున్నట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ దగ్గరికి ఉండలా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఫ్లేమ్ని మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ పూర్ణం కింద ఉడికించుకుందామండి. కలర్ కోసం పించ్ ఆఫ్ పసుపు వేసుకుంటున్నానండి. ఇది మట్టిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇదిగోండి, పూర్ణం అయితే దగ్గరగా ఉడికిపోతుంది, దగ్గర పడుతుంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఇలాచీ పొడిని వేసుకోవాలి. చాలామంది పాల ముంజులు అంటే పప్పు పూర్ణం కాకుండా కొబ్బరి బెల్లంతో కూడా పూర్ణం పెట్టుకుంటారండి. అలాగే పెసరపప్పుతో కూడా పూర్ణాలు పెట్టుకుంటారు. ఒకవేళ మీకు ఈ విధంగా ఇష్టం లేకపోతే అలా అయినా చేసుకోవచ్చు. మాకైతే మేము ఇష్టంగా శనగపప్పు పూర్ణం అయితే బాగా ఇష్టంగా తింటామండి. అందుకని చెప్పేసి నేను శనగపప్పు పూర్ణాన్ని పెడుతున్నాను. ఇదైతే దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి అంతా మొత్తం కలిసేలా కలిపేసుకున్నాం కదా, మనకైతే బ్యాటర్ రెడీ అయిపోయినట్టేనండి. మనకైతే ఉండైపోతుంది కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఇది ఉండవడానికి దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకుందాము. ఇది చల్లారుతూ ఉండగా దీనిపైన కోటింగ్కి బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంటే పాల ముంజుల కింద పైన పిండి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు పాల ముంజులకి పిండి రెడీ చేసుకోవడానికి ఒక కడాయిని పెట్టుకోవాలండి. దానిలో 2 కప్స్ పాలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పాలు వేసుకోవాలండి. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలే కాబట్టి కంపల్సరీ పాలు ఉండాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. నాకు కరెక్ట్గా 6 లీటర్ పాలు పట్టాయండి. 2 కప్స్ అంటే హాఫ్ లీటర్ వచ్చాయి నాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వీటిని మరిగించుకుందాము. ఇదిగోండి, పాలు అయితే బాగా మరిగాయి. ఇప్పుడు దీంట్లో పైన బైండింగ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం లైట్గా వేసానండి నేను. అలాగే కొంచెం స్వీట్నెస్గా ఉండడానికి, స్వీట్గా ఉండడానికి కొంచెం బెల్లం తురుము వేస్తున్నాను. దీంట్లోనే ఇప్పుడు రవ్వ వేసుకోవాలండి. నేను సుజీ రవ్వ తీసుకున్నా, బొంబాయి రవ్వ 1 కప్పు తీసుకున్నా. ఏ కప్పుతో అయితే శనగపప్పు పాలు తీసుకున్నానో అదే కప్పుతో బొంబాయి రవ్వ వేస్తున్నానండి. దీన్ని ఉండలు కట్టకుండా స్లోగా కలుపుకుంటూ పోసుకోవాలి. చాలామంది పాల ముంజులు అనేటప్పటికి బియ్యం పిండి వాడతారండి, కానీ నేనైతే రవ్వతో చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అదే బియ్యం పిండితో అయితే అందరికీ కూడా బాగా వస్తాయని చెప్పలేమండి. ఎందుకంటే బియ్యం పిండి పైన పగుళ్ళు వచ్చి పూర్ణం చీదేయడం అలా అవుతుందండి. పర్ఫెక్ట్గా అందరికీ రావు. నేను సింపుల్గా ప్రతి ఒక్కరూ బాగా చేసుకోవాలని చెప్పేసి నేను సుజీ రవ్వతో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
పాల ముంజుల్ని ఫస్ట్ టైం చేస్తున్న వారైనా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. బియ్యం పిండి బదులుగా ఇలా సుజీ రవ్వ, బొంబాయి రవ్వ వేసుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇది ఇంకా బాగా కలుపుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుంటూ కలపడం వల్ల పిండి క్వాంటిటీ అయితే స్మూత్గా అవి చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, రవ్వ అయితే దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు చల్లారబెట్టుకుందాము. అలా అని బాగా చల్లగా అవ్వకూడదండి, గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేటప్పటికి మనం పూర్ణాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఉండలు తయారు చేసుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, పూర్ణం అయితే చాలా బాగా చల్లారిపోయింది. ఇవి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చండి. నేనైతే చిన్న సైజులో చేస్తున్నాను ఉండల్ని. బాగా చల్లారిపోయింది కాబట్టి మనం నూనె రాసుకోకపోయినా నెయ్యి రాసుకోకపోయినా చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి, చూస్తున్నారు కదండి. ఇప్పుడు మొత్తం ఈ పూర్ణం అంతటిని ఇలా ఉండల కింద చేసేసుకుందాము. ఇదిగోండి నేను పూర్ణాలు చేసేసాను, ఇలా ఉండల కింద ప్రిపేర్ చేసేసాను. పూర్ణాలు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండి అయితే చల్లారింది, అంటే గోరువెచ్చగా ఉందండి, ఇలానే ఉండాలి. ఇప్పుడు ఇలా చేతికి ఆయిల్ రాసుకొని బాగా మెత్తగా స్మాష్ చేయాలండి. అలా చేసినప్పుడు మనకి స్మూత్గా అయ్యి పర్ఫెక్ట్గా వస్తాయి, పాల ముంజలు అయితే బాగా వస్తాయి. ఇది పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేస్తే బాగా వస్తాయండి, బాగా చల్లారకూడదు. చూస్తున్నారు కదా, ఇలా బాగా మెత్తగా స్మాష్ చేయాలి. ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకొని ఇలా చేయడం వల్ల చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇదిగోండి పిండి ముద్దనైతే తీసుకున్నాను కొంచెం. ఇది ఇప్పుడు చేతిలో పెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పూర్ణం ఉండని పెట్టుకోవాలండి. పూర్ణాన్ని పెట్టుకోవాలి. పెట్టుకుని ఇదిగోండి ఈ పిండితో అయితే ఇలా కవర్ చేసుకొని ఇలా మొత్తం ఉండలా చుట్టేయాలండి. మనం పిండి ఎక్కువ తీసుకుంటే, పైన పిండి ఎక్కువ తీసుకుంటే కనుక ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఇక్కడ నుంచి మనం పిండిని తీసేసుకోవచ్చు. నేను కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఉండలా చుట్టేసుకోవాలి.
మనకేమన్నా కొంచెం క్రాక్స్లా అట్లా అనిపించినప్పుడు కొంచెం ఆయిల్ చేతితో తడుపుకొని ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవడమేనండి. ఇది చాలా సింపుల్ అండి. పూర్ణాలు చేయడం చాలామందికి రాదు కదా, ఎందుకంటే అది తొందరగా చీదేస్తుంది అని చెప్పేసి జడుస్తారు, భయపడుతూ ఉంటారు. దానికంటే చాలా ఈజీగా ఇది చేసుకోవచ్చు. పూర్ణాలు రాని వాళ్ళైతే పాల ముంజులు చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు ఇలా రవ్వతో అయితే. ఇదిగో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. అదేవిధంగా మొత్తం ఈ రవ్వ అంతటిని కూడా పూర్ణాలు పెట్టి పాల ముంజుల్లా తయారు చేసేసుకుందాము. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు చాలా సింపుల్గా ఎప్పుడూ ఒకే విధమైన పూర్ణాలే కాకుండా పాల ముంజులు ఇదే ఈ రకంగా కూడా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదండి. ఇదిగోండి, నేను మొత్తం అయితే రౌండ్గా పాల ముంజుల్లా చేసేసుకున్నాను పూర్ణాలు పెట్టేసి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అయితే మీడియంగా కాగాలి, మరీ ఎక్కువ కాకూడదు, అలా అని చెప్పేసి మరీ లోగా ఉండకూడదు. మీడియంగా కాగితే మనకు పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఆయిల్ అయితే మీడియంగా కాగిందండి. ఇప్పుడు దీంట్లో చేసుకున్న ఈ పాల ముంజులను అయితే ఒకటొకటిగా వేసుకుందాము. మనం ఒకసారి కదపకూడదండి, ఒకవైపు వేగిన తర్వాత అప్పుడు కలపాలి వీటిని, ఎందుకంటే మళ్ళీ మనకి అంటుకుపోయి చీదేస్తాయి. వీటిని ఫ్లేమ్ అయితే సిమ్లో మీడియంలో పెట్టుకొని కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. హైలో పెడితే పైన మాడిపోతుంది తప్ప లోపల ఉడకదండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, వేగుతున్నాయి. ఒకవైపు అంతా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, అన్ని వైపులా కలర్ వచ్చింది. ఇంకా బాగా కలర్ రావాలండి. స్లోగా జాగ్రత్తగా తిప్పుకుంటూ వేయించాలి. వీటిని ఎలా పడితే అలాగ తిప్పకూడదండి గట్టితో, ఎందుకంటే పగుళ్ళు వచ్చేసి మళ్ళీ చీదేసే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి నేను చేసేసి పెట్టేసుకుని వేయించేస్తున్నానండి. అదే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక మీరు ఈ పాల ముంజుల్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఒక్కొక్కటి పూర్ణం పెట్టుకుని తయారు చేసుకుంటూ ఒక్కొక్క పాల ముంజుని వేపుకుంటూ అలా తీసుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, చాలా బాగా కలర్ వచ్చాయి. అన్ని వైపులా కూడా చాలా బాగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
మిగతా వాటిని కూడా అదే విధంగా వేసుకుని వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, అసలు ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇదిగోండి చూసారు కదండి, సుజీ రవ్వతో పాల ముంజలు నేను ఎంత సింపుల్గా తయారు చేసి చూపించానో. ఎవరైనా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇవైతే పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. కొత్త వారైనా నేను చేసిన కొలతలతో చేస్తే తప్పకుండా కుదురుతుంది మీకు. మీ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇదే విధంగా సుజీతో పాల ముంజలను తయారు చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.